Hi friends, welcome back to izmart Muthu. ఈరోజు మన కిచెన్లో స్పెషల్ ఏంటంటే సో వినాయక చవితి స్పెషల్ ఉండ్రాళ్ళ పాయసం అయితే ఈరోజు చూద్దామండి. ఆ విఘ్నేశ్వరుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసం ఈజీగా అండ్ మరీ ముఖ్యంగా టేస్ట్గా క్విక్గా ఎలా చేసుకోవాలో చూసేద్దామా ఈ వీడియోలో. వీడియోని స్కిప్ చేయకుండా చూసారంటే మీకు ఈ టిప్స్ ఎంతో యూజ్ అవుతాయండి. సో లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం, let's start. So ముందుగా అయితే ఈ రెసిపీ కోసం ఒక ఫ్రై ప్యాన్ని పెట్టుకొని మనం డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసుకుందామండి. సో ఇలా ప్యాన్ కొద్దిగా వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి వేసి ఇందులో ఫస్ట్ కిస్మిస్ అయితే మనం ఫ్రై చేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసేటప్పుడు ఒక టిప్ గుర్తుపెట్టుకోండి, డ్రై ఫ్రూట్స్ కట్ చేయకుండా ఫ్రై చేశారనుకోండి అవి మాడే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి అన్నమాట. మనం కట్ చేసినప్పుడు సన్న పీసులు వస్తాయి కదా, దాంతో పాటే వేస్తాం కాబట్టి మాడే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఇలానే డ్రై ఫ్రూట్స్ ఎలా ఉంటాయో అలానే మనం ఫ్రై చేసి తర్వాత కట్ చేసుకోండి ఫ్రై చేసిన తర్వాత, సో that మనకి నీట్గా ఉంటాయి అన్నమాట. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇవి లైట్ గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలండి. సో ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకుందాం. తీసుకున్న డ్రై ఫ్రూట్స్ని సన్నగా కట్ చేసి పక్కన పెట్టేసేయండి ఒకేసారి. డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్న అదే ప్యాన్లో వాటర్ తీసుకోవాలండి. ఈ కప్పుతో నేను రెండు కప్పుల వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఇది ఎయిటీ గ్రామ్స్ ఆఫ్ కప్ అనమాట. వాటర్ అనేటివి బాగా కాగి మరిగిన తర్వాత ఇప్పుడైతే బెల్లం వేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ బెల్లం అయితే వేసేసుకోండి. జస్ట్ మన పిండి చప్పగా ఉండకుండా కొద్దిగా టేస్టీగా ఉండడానికి ఈ బెల్లం వేస్తున్నాం అనమాట. ఎక్కువేం వేయాల్సిన అవసరం లేదు. తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి వేసుకోండి. సో వేసుకున్న తర్వాత ఇలా పూర్తిగా బెల్లం కరిగిపోయిన తర్వాత ఇప్పుడైతే మనం పిండి వేసుకోవాలండి. రెండు కప్పులు వాటర్ తీసుకున్నాం కాబట్టి రెండు కప్పుల పిండి ఎగ్జాక్ట్ గా సరిపోతుంది. నేనైతే పొడి బియ్య పిండి తీసుకున్నాను కాబట్టి తడి బియ్య పిండి వేసేలాగుంటే వాటర్ ఏ కప్పుతో తీసుకున్నారో అదే కప్పుతో ఒక కప్పు పిండి అయితే ముక్కాలు కప్పు వాటర్. సో అదే పొడి పిండి అయితే వన్ కప్పుకి వన్ కప్పు పిండి అనమాట. గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పిండిని ఇలా కలుపుకోవాలండి. కన్సిస్టెన్సీ అనేది ఇలా వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో ఇలా కలుపుకొని గ్యాస్ ఆపేసేయాలి. సో గ్యాస్ ఆపేసి పది నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టేసేయండి. సో పది నిమిషాల తర్వాత మనం మూత తీసి ఇలా మనకి మెత్తగా మన పిండిని అయితే మనం కలుపుకోవాలన్నమాట. పిండిని ఇలా కలిపేటప్పుడు ఒక one or two tablespoon నెయ్యి వేసి కలిపారనుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మన పాయసం చేసే ఉండలు కూడా తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. మన పిండి ముద్దని ఇలా ఒకసారి చక్కగా ఒక ముద్దలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా తీస్తూ మనం ఉండ్రాళ్ళు చేసుకోవాలండి. ఉండలు అనేటివి వీలైనంత సన్నగా చేసుకోండి. ఉండ్రాళ్ళ పాయసానికి ఉండలు చిన్నగా ఉన్నాయనుకోండి, తీపి అనేది బాగా పీల్చుకుంటుంది. పెద్దగా ఉంటే లోపల కొద్దిగా చప్పగా అనిపిస్తుందండి. అందుకని మీకు వీలైనంత సన్నగా మీకు ఉండ్రాళ్ళు చేసుకోవడానికి ట్రై చేయండి. సో తర్వాత ఉండ్రాళ్ళు చేసుకున్న తర్వాత ఇలా పాల తాలికలు కూడా మీకు వీలుంటే చేసుకోండి, లేదంటే ఉండ్రాళ్ళు ఒకటైనా సరిపోతుంది అనమాట. నేను కొన్ని కూడా పాల తాలికలు చేస్తున్నాను ఇలాగా. సో ఇలా కొద్దిగా పిండి తీసుకొని చేత్తో ఇలా అనుకోవడమే అనమాట. ఉన్న పిండి మొత్తం ఒక నిమ్మ సైజ్ అంత పిండి మాత్రం పక్కకు తీసి పెట్టి ఉన్న పిండి మొత్తం ఇలా ఉండ్రాళ్ళు పాల తాలికలు చేసి పెట్టేసుకుందామండి. ఒక నిమ్మకాయ సైజ్ అంత పిండి తీసి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో మనం నిమ్మకాయ సైజ్ అంత పిండి పక్కన పెట్టాం కదా, ఆ పిండిని ఇప్పుడు వాటర్ పోసి బాగా ఉండలు లేకుండా కలిపేసుకోవాలండి. సో ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలో వచ్చేంత వరకు మనమైతే కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకొని ఈ పిండిని అయితే పక్కన పెట్టేసుకుందామండి. కొద్దిసేపు గ్యాస్ మీద హాఫ్ లీటర్ చికెన్ పాలు తీసుకొని నీళ్ళు ఎక్కువ పోయకుండా ఇలా బాగా కాసి మరిగించుకోవాలండి. బాగా మరిగిన తర్వాత ఈ పాలనైతే మనం కొద్దిసేపు చల్లారనివ్వాలండి. ఈ ప్రాసెస్ అంతా స్టార్ట్ చేసేటప్పుడే, పాయసం స్టార్ట్ చేసేటప్పుడే టూ టేబుల్ స్పూన్ ఆఫ్ శనగపప్పు బాగా కడిగి నానబెట్టేసుకోవాలండి. ఒక పది నిమిషాలు నానితే చాలు, ఎక్కువ నానాల్సిన అవసరం లేదనమాట. మనం పాయసం చేయడానికి ఒక బాండిల్ని అయితే గ్యాస్ మీద పెట్టుకోండి. సో రెండు కప్పులు వాటర్ అయితే నేను తీసుకుంటున్నానండి. మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు వాటర్ తీసుకోండి. నీళ్లు బాగా మరిగేటప్పుడు ఇలా పచ్చి కొబ్బరి ముక్కలు అయితే వేసేసుకోవాలండి. సో పచ్చి కొబ్బరి ముక్కలతో పాటు మనం శనగపప్పు రెండు టేబుల్ స్పూన్ నానబెట్టుకున్నాం కదా, ఆ శనగపప్పు కూడా వాటర్తో సహా ఇలానే వేసేసుకోవాలన్నమాట. రెండు వేసిన తర్వాత మన పచ్చి కొబ్బరి శనగపప్పు కొద్దిగా ఉడకాలండి. ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ ఉడికించుకోవాలన్నమాట. మీరు ఇలాగా ఒక శనగపప్పు తీసుకుని అలా నొక్కారనుకోండి, ఈజీగా రెండుగా ఇలా విరిగిపోవాలన్నమాట. ఈ శనగపప్పు యాభై శాతం ఉడికితే చాలండి. సో మిగతాది మిగతా ప్రాసెస్లో ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడైతే మనం ఉండ్రాళ్ళు అండ్ పాల తాలికలు చేసి పక్కన పెట్టుకున్నాం కదండి. సో ఆ ఉండ్రాళ్ళు పాల తాలికలు ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఇలా అన్ని చక్కగా వేసేసుకున్న తర్వాత ఇవి ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనిచ్చండి. సో వెంటనే కదిపితే ఈ పాల తాలికలు ఇవన్నీ విరిగే ఛాన్స్ ఉంటాయి కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో టచ్ చేయకుండా ఉడికించాలన్నమాట. ఉడికేటప్పుడే వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి వేసుకోండి. సో టేస్ట్ అనేది కమ్మగా ఉంటది అనమాట. ఈ ఉండ్రాళ్ళు ఇవన్నీ ఒక ఆరు లేదా ఏడు నిమిషాల తర్వాత ఇలా నిదానంగా కలుపుకోండి. లేదా ఏడు నిమిషాలు బాగా ఉడికిన తర్వాత మీడియం ఫ్లేమ్లో సో మన ఉండ్రాళ్ళు అయితే ఉడికిపోయి ఉంటాయండి. ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా మనం ఇలాగా మనం తుంచామనుకోండి సాఫ్ట్ గా వెళ్ళాలన్నమాట. సో చూసారా, మనకైతే చక్కగా ఉడికిపోయాయి అనమాట. సో ఇలా ఉండ్రాళ్ళన్నీ ఉడికిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి వేసేసుకోండి. బెల్లం అయితే మనం రెండు కప్పులు పిండి తీసుకున్నాం కదండి, రెండు కప్పులు బెల్లమైనా వేయొచ్చు, లేదంటే వన్ అండ్ హాఫ్ కప్ అయినా వేసుకోవచ్చు అనమాట. మీకు చాలు అనుకుంటే వన్ కప్ కూడా వేసుకోవచ్చు అండి, లైట్ గా తినాలనుకుంటే. బెల్లంతో పాటు చక్కెర కూడా ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసానండి, అందుకని నేను బెల్లం తగ్గించుకున్నాను. మీరు బెల్లమే వేసుకోవాలి అనుకుంటే వన్ అండ్ హాఫ్ కప్ నుంచి టూ కప్స్ వరకు వేసుకోవచ్చు అనమాట. బెల్లంలో నలకలు ఉంటాయి అనుకుంటే సపరేట్ గా కరిగించి దీనిలోకి పోసుకోవచ్చు అండి. ముందు మనం బియ్య పిండి ముద్ద కలిపి పక్కన పెట్టాం కదా, ఆ వాటర్ అయితే ఇప్పుడు పోసుకోవాలన్నమాట. బాగా మనకు బెల్లం బాయిల్ అయ్యి కరిగి కొద్దిసేపు ఒక టూ మినిట్స్ మరిగిన తర్వాత ఇది పోసుకోవడం వల్ల మనకు చిక్కదనం అనేది యాడ్ అవుతుందండి. అందుకని ఇది పోసి వదిలేయకూడదు అలాగే, ఎందుకంటే మనకి బియ్య పిండి ఉండలు కట్టే ఛాన్స్ ఉంటుంది అనమాట. అందుకని ఇలా కలుపుతూనే ఉండాలి ఒక టూ మినిట్స్ దాకా, మధ్య మధ్యలో కలుపుతూ.
ఇప్పుడైతే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసేసేయండి. సో మీకు కావాలంటే ఇంకొక వన్ టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకోవచ్చు. మనం వేసిన బెల్లం, మనం వేసిన పిండి అన్నీ బాగా మనకి ఉడికి ఒక ఐదు లేదా ఆరు నిమిషాలు ఉడికించుకోవాలండి. ఉడికించుకున్న తర్వాత ఈ కన్సిస్టెన్సీలో మనం వచ్చిన తర్వాత గ్యాస్ ఆపేసేయాలండి. గ్యాస్ ఆపేసిన తర్వాత మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసేసుకోవాలి. ఇందులోకి డ్రై ఫ్రూట్స్ వేసేసిన తర్వాత ఈ పాయసాన్ని ఒక పదహైదు నుంచి ఇరవై నిమిషాల వరకు ఫుల్గా చల్లారనివ్వాలన్నమాట. సో పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే పాలు వేసుకోవాలి. లేదనుకోండి చల్లారక ముందే మనం వేసామనుకోండి బెల్లంలోకి పాలు వేస్తే విరిగే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి సో పూర్తిగా చల్లారిన తర్వాత మనం పక్కన కాచి చల్లారి పెట్టుకున్నాం కదండి చిక్కటి పాలు, ఆ పాలు అయితే అదే కప్పుతో రెండు కప్పులు అయితే పాలు పోసుకోవాలన్నమాట. ఇలా చక్కగా రెండు కప్పుల పాలు పోసిన తర్వాత ఒక్కసారి అయితే అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. అంతేనండి, వెరీ సింపుల్గా అయితే మనం ఉండ్రాళ్ళ పాయసాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆ బొజ్జ గణపైకి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసం ఈజీగా మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. Thank you so much for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం, హైప్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you so much.